హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. So ఈరోజైతే నేను ఫిష్ ఫ్రై చేస్తున్నా, సారీ ఫిష్ కర్రీ చేస్తున్నాను. సో మీ అది మీకు కూడా చూపిద్దాము అనేసి ఈ వీడియోనైతే స్టార్ట్ చేశానండి. సో ఫిష్ కర్రీని నేను ఏ విధంగా చేస్తాను అనేది ఈరోజు మీకు చూపించబోతున్నాను. సో దానికోసం ఒక పెద్ద ఫిష్ తీసుకున్నాను. సో త్రీ కేజెస్ వరకు ఉంటుంది. సో ఆ ఫిష్ని అయితే ఒకసారి నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. సో తర్వాత మళ్ళీ వాటర్ వేసి ఇంకా మంచిగా క్లీన్ చేసుకోవాలి. సో అంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఒక్కొక్క ముక్కని క్లీన్ చేసుకుంటూ ఉన్నాను అనమాట నీట్గా. సో పెద్ద ఫిష్ కాబట్టి సో మనకి తలకాయ కూడా పెద్దది వచ్చిందనమాట. సో అంతా క్లీన్ చేసుకొని ఫిష్ని అయితే రెడీగా పెట్టుకున్నాను. సో దానికోసం అనేసి ఆనియన్స్, టమోటాలు, అలాగే రెండు పచ్చిమిర్చి, అలాగే ఒక మామిడికాయని కట్ చేసి రెడీగా పెట్టుకున్నాను. దానికోసం ఒక పావు కేజీ చింతపండుని కూడా నానబెట్టేశాను. సో మొత్తం ఫిష్ కర్రీకి కావాల్సిన ఐటమ్స్ రెడీగా ఉన్నాయి. సో ఇప్పుడు మనం ఫిష్ కర్రీని అయితే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ అయితే ఒక వెడల్పుగా ఉండే ఒక ఒక దబర తీసుకొని అందులో ఒక ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఆయిల్ అయితే పడుతుంది. సో ఫిష్ కర్రీ అంటే ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. అలాగే కారం, చింతపండు కూడా సమానంగా ఉంటేనే ఫిష్ కర్రీ బాగుంటుంది. సో దానికోసమని ఇంకా అందులో ఆవాలు, జీలకర్ర, కొన్ని మెంతులు మెంతులు కూడా వేసేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి, సో ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో వేసేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. సో కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో టమోటాలు కూడా ఫ్రై చేసుకోవాలి. టమోటాలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఉప్పు, కల్లుప్పు, అలాగే కొంచెం ఒక టూ టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకున్నాను. సో పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో కరివేపాకు వేసుకున్నాను. సో కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. సో నేనైతే కరివేపాకు వేసాను. సో కరివేపాకు వేసిన తర్వాత ఇందులో ఒక ఆరు లేదా ఏడు స్పూన్ల దాకా కారం పడుతుంది.
సో కారం అయితే నేను వేసుకుంటున్నాను. సో కారం అంతా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఈ కారాన్ని కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. సో కారాన్ని కూడా కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత, మరీ ఎక్కువసేపు ఫ్రై చేస్తే బ్లాక్ అయిపోతుంది, సో మాడిపోతుంది అనమాట. సో టేస్ట్గా ఉండదు. సో కాసేపు అలా వేయించుకున్న తర్వాత చింతపండు రసాన్ని రెడీ చేసి పెట్టుకున్నాం కదా, సో ఆ చింతపండు రసాన్ని కూడా ఇందులో వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఇందులో ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని తక్కువైతే కొంచెం వేసుకోవచ్చు. సో చూసారు కదా, చింతపండు రసం అయితే బాగా ఉడికింది. సో ఇప్పుడు ఇందులో మనం క్లీన్ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కలను అయితే ఇందులో వేసేసుకుంటున్నాము. సో ఒక్కొక్కటిగా నెమ్మదిగా ఒక్కొక్కటిగా ఈ పులుసులో అయితే వేసుకోండి. సో అన్నీ ఒక్కసారిగా ఇలా వేసేసామంటే పులుసు మొత్తం మన మొఖాన్ని పడిపోద్ది. సో అందుకని నీట్గా నిదానంగా ఒక్కొక్కటిగా వేసుకోండి. సో ఈ ఫిష్ ముక్కలన్నీ ఇందులో వేసేసుకున్న తర్వాత మనం లాస్ట్లో మామిడికాయ ముక్కలు యాడ్ చేస్తాం. ఎందుకంటే ముందే యాడ్ చేస్తే అవి కరిగిపోయి పులుపు ఎక్కువైపోతుంది కూర. సో అందుకని నేనైతే లాస్ట్లో యాడ్ చేస్తాను మామిడికాయ ముక్కల్ని. సో ముక్క ఫిష్ ముక్కలన్నీ వేసేసిన తర్వాత మామిడికాయ ముక్కల్ని కూడా వేసేసుకున్నాను. సో వేసేసుకున్న తర్వాత జస్ట్ ఊరినే అలా కలిపేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు అందులోకి ఒక టూ టేబుల్ స్పూన్ మెంతులు, అలాగే ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు ధనియాలు కూడా వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. సో దోరగా వేయించుకోవాలన్నమాట. కొంచెం ఎక్కువ వేగినా కూడా నల్లగా వచ్చేస్తుంది కర్రీ కూడా. ఈ విధంగా కర్రీ ఉడుకుతున్నప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మెంతులు, ఆవాలు, ధనియాల పొడిని ఒకసారి అంతా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత మంచిగా గరిట పెట్టకుండా తిప్పుకోవాలన్నమాట. సో ఇది కొంచెం దగ్గరకు అయిన తర్వాత స్టవ్ ఆఫ్ ఆఫ్ చేసుకోవాలి. So fish curry ready.